ఒక్క నిమ్మకాయని ఈ ప్రదేశంలో కనుక మీరు పడేస్తే కేవలం రెండు నిమిషాల్లో మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ, అంటే డబ్బు పరంగా అవ్వచ్చు, లేకపోతే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు అవాయిడ్ చేసేసి అంటే నంబర్స్ బ్లాక్ చేయటము, మెసేజ్లు చేయకుండా ఉండటం, ఫోన్స్ చేయకుండా ఉండటం, అంతకుముందు ఎంతో ప్రేమగా ఉన్న వాళ్ళు ఇప్పుడు పూర్తిగా పట్టించుకోకుండా ఉండటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు భార్యాభర్తలైనా సరే. ఇట్లా మనం ఇష్టపడే వాళ్ళ కోసము, వాళ్ళు ఇదివరకులాగా మనతో సంతోషంగా ఉండటం కోసము ఈ నిమ్మకాయ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. నిమ్మకాయ ఏంటంటే పరిహారంలో పెట్టింది పేరు అనమాట. పసుపు రంగులో ఉండేటటువంటి చక్కగా ఉన్నటువంటి నిమ్మకాయ ఒకటి తీసుకోవాలి. ఇది మనకి నిమ్మకాయలో మనకి ఏంటంటే అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఏ పరిహారం చేసినా మీకు యూజ్ అవ్వకపోయినా నిమ్మకాయ పరిహారానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. అది ఎలా చేయాలి ఏంటనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ ఓపెన్ చేయడం కుదరకపోతే Ismart Uma talks ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళి చూడండి, అందులో క్లియర్గా చెప్పాను. అస్సలు మిస్ అవ్వద్దు. చాలా సింపుల్గా అబ్బాయి అయినా అమ్మాయినా ఎవరైనా చేసుకోవచ్చు.